Hello friends, welcome to Civic Railways. దక్షిణ మధ్య రైల్వే జోన్లో ఉన్న డివిజన్లలో ఏ ఏ రైల్వే స్టేషన్లలో పిట్ లైన్స్ ఉన్నాయి అనేది మనం ఒక సిరీస్ అనేది స్టార్ట్ చేసాం కదా. ఇందులో వచ్చేసి ఇప్పటికే సికింద్రాబాద్, హైదరాబాద్ మరియు గుంటూరు, విజయవాడ డివిజన్ల పరిధిలో ఏ ఏ రైల్వే స్టేషన్స్లో పిట్ లైన్స్ ఉన్నాయి, వాటి యొక్క కెపాసిటీ మరియు ఎన్ని ఉన్నాయి అన్న దాని గురించి అయితే చెప్పాను కదా. ఈ వీడియోలో వచ్చేసి మనము గుంతకల్ మరియు నాందేడ్ డివిజన్లలో ఏ ఏ రైల్వే స్టేషన్లో పిట్ లైన్స్ వాటి యొక్క కెపాసిటీ ఉంది అన్న దాని గురించి తెలుసుకుందాము. ఇక వివరాలకు వెళ్తే గుంతకల్ డివిజన్ గుంతకల్ డివిజన్లో మనకి తిరుపతి కోచింగ్ డిపో, ఇందులో వచ్చేసి మొత్తం ఐదు పిట్ లైన్స్ అయితే ఉన్నాయి. ఒక పిట్ లైన్ వచ్చేసి ఇరవై ఐదు ఐసీఎఫ్ లేదా ఇరవై మూడు ఎల్హెచ్బి కోచ్లు, మూడు పిట్ లైన్స్ వచ్చేసి ఇరవై నాలుగు ఐసీఎఫ్ లేదా ఇరవై రెండు ఎల్హెచ్బి కోచ్లు, ఒక పిట్ లైన్ వచ్చేసి ఇరవై రెండు ఐసీఎఫ్ లేదా ఇరవై ఎల్హెచ్బి కోచ్లు పట్టే విధంగా అయితే పిట్ లైన్స్ అయితే ఉన్నాయన్నమాట మన తిరుపతి కోచింగ్ డిపోలో. ఇక రేణిగుంటలో వచ్చేసి ఒక పిట్ లైన్ చిన్నది, ఇది మూడు ఐసీఎఫ్ కోచ్లు పట్టే విధంగా ఉంటుంది. ఇది ఎక్కువగా మనకి దూర దూరం ట్రైన్కి అయితే యూజ్ చేస్తూ ఉంటారు నేను చూసినంత వరకు. ఇక గుంతకల్లో వచ్చేసి మనకి ఒక పిట్ లైన్ అయితే ఉంటుంది. ఇది పది ఐసీఎఫ్ లేదా తొమ్మిది ఎల్హెచ్బి కోచ్లు పట్టే విధంగా అయితే ఉంటుందన్నమాట. ఆ తర్వాత Nanded division, Nanded coaching depot, ఇందులో వచ్చేసి మూడు పిట్ లైన్స్ ఉన్నాయి. ఒకటి వచ్చేసి ఇరవై నాలుగు ఐసీఎఫ్ లేదా ఇరవై మూడు ఎల్హెచ్బి కోచ్లు, మరొకటి ఇరవై ఒకటి ఐసీఎఫ్ లేదా పంతొమ్మిది ఎల్హెచ్బి కోచ్లు, మరొకటి ఇరవై ఐసీఎఫ్ లేదా పద్దెనిమిది ఎల్హెచ్బి కోచ్లు పట్టే విధంగా ఉంటుంది. సో గమనిక, ఇక్కడ వచ్చేసి మనకి ఇక్కడ ఒక పిట్ లైన్ వచ్చేసి మనకి ఇరవై నుంచి ఇరవై ఆరు కోచ్లు పట్టే విధంగా అయితే ఎక్స్టెండ్ చేస్తున్నారు. అవి ప్రస్తుతం పనులు అనేవి జరుగుతున్నాయి అన్నమాట. ఇంకా పూర్ణ జంక్షన్లో వచ్చేసి మనకి ఒక పిట్ లైన్ ఉంటుంది, పద్దెనిమిది ఐసీఎఫ్ లేదా పద్దెనిమిది ఎల్హెచ్బి కోచ్లు పట్టే విధంగా. ఔరంగాబాద్లో వచ్చేసి మనకి ఒక పిట్ లైన్ అయితే శాంక్షన్ అయింది, పదిహేడు ఐసీఎఫ్ లేదా పదహైదు ఎల్హెచ్బి కోచ్లు పట్టే విధంగా. అలాగే జల్నాలో కూడా ఒక పిట్ లైన్ అయితే శాంక్షన్ అయింది, ముప్పై ఐసీఎఫ్ లేదా ఇరవై ఏడు ఎల్హెచ్బి కోచ్లు పట్టే విధంగా. అలాగే ఆదిలాబాద్లో కూడా ఒక పిట్ లైన్ అయితే శాంక్షన్ అయింది, ఇరవై ఆరు ఐసీఎఫ్ లేదా ఇరవై నాలుగు ఎల్హెచ్బి కోచ్లు పట్టే విధంగా. సో నాందేడ్ డివిజన్లో ఎక్కువగా రైల్వే స్టేషన్స్లో మనకి ప్రస్తుతం అయితే పిట్ లైన్స్ వర్క్ ఇన్ ప్రోగ్రెస్లో అయితే ఉన్నాయి. సో ఇది ఫ్రెండ్స్, దక్షిణ మధ్య రైల్వే జోన్లో ఉన్న అన్ని డివిజన్లలో ఏ ఏ రైల్వే స్టేషన్లో పిట్ లైన్స్ ఉన్నాయి, ఎన్ని ఉన్నాయి, మరి వాటి యొక్క కెపాసిటీ ఏంది అన్న దాని గురించి ఈ సిరీస్ అయితే ఇక్కడితో ఎండ్ అవుతుంది. ఈ సిరీస్ గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.